Welcome to MASS T V. కోల్కతాలో జూనియర్ డాక్టర్లపై హత్యాచార ఘటన నిరసిస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నగరంలో నిరసన ర్యాలీ చేపట్టారు. వైద్య విద్యార్థిని కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని ఎస్ఎఫ్ఐ నాయకులు రాజా, పిఆర్ కాలేజీ ప్రిన్సిపల్ జ్యోతుల రాంబాబు డిమాండ్ చేశారు. సోమవారం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పరిషత్ నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు బ్యానర్లు, ప్లకార్డులు పట్టుకుని ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశంలో ఆడపిల్లల రక్షణకు ప్రత్యేక కఠిన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు పేర్కొన్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్య విద్యార్థులకు, విద్యార్థినులకు రక్షణ లేకుండా పోయిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మహిళలపై దాడులను We want, we want, we want, we want, we want. మహిళలపై దాడులను, మహిళలపై దాడులను. We want, we want.
నగర ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలి తెలుపుకుంటూ, ముఖ్యంగా కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్పై జరిగిన సామూహిక అత్యాచారానికి నిరసన తెలియజేస్తూ, కాకినాడలో ఉన్న ప్రముఖ విద్యా సంస్థలైన పిఆర్ కాలేజీ, ఉమెన్ కా ఉమెన్స్ కాలేజీ, అదే ఐడల్ కాలేజీ, డిగ్రీ కాలేజీ అందరు విద్యార్థులు కూడా మహిళలపై జరుగుతున్న అత్యాచార ఘటనని నిరసిస్తూ ఈరోజు భారీగా భారీగా ర్యాలీ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఈ ర్యాలీలో ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అనగా దేశంలో ఇటువంటి సంఘటనలు మరి పునరావృతం కాకూడదని చెప్పేసి, ఇటువంటి సంఘటనలు జరిగిన బాధ్యులపై కఠినమైన శిక్షలు తీసుకోవాలని చెప్పేసి, దీనికి అనుగుణంగా ప్రజలు, కోర్టులు, ప్రభుత్వాలు సరైన సరైన వాళ్ళకి అత్యాచార బాధితులు న్యాయం జరగాలని, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా అందరూ కూడా దీని మీద చైతన్యం రావాలని ఈ ర్యాలీని ఉద్దేశించు ఉద్దేశిస్తూ పిఆర్ గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపల్గా నేనైనా జ్యోతుల రాంబాబు గారిని తెలియజేసుకుంటూ నమస్సుమాంజలి.
ఎం గంగా సూర్మ, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ రోజు ఏదైతే కలకత్తాలో వైద్య విద్యార్థిపై జరిగిన దాడికి వ్యతిరేకంగా మహిళలకి రక్షణ కల్పించాలని, మహిళలు, చిన్నారులు ఏదైతే అమ్మాయిల మీద జరుగుతున్న దాడులను అరికట్టాలని ఈ రోజు S F I A P junior doctors association ఆధ్వర్యంలో భారీ ర్యాలీని కాకినాడలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే జరిగినటువంటి ఘటనకి సంబంధించి బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా మహిళలకి పటిష్టమైన చట్టాలు అమలు చేయాలి. దాంతోపాటు మహిళలకి రక్షణ కల్పించాలని, దాంతోపాటుగా ఏదైతే కాలేజీ స్కూల్లో చదువుకున్న టైం నుంచి మహిళలు వాళ్ళు వాళ్ళని రక్షించుకోవడానికి ఉపయోగపడే విధంగా ఆత్మరక్షణ క్లాసులు ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళ రక్షణ ఇవ్వాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం.
కాలేజ్ నుంచి వచ్చాను ఎస్ఎఫ్ఐ కమిటీగా. ఈరోజు ఈ ఘటన ఎందుకు జరుపుతున్నామంటే, ఒక కోల్కతాలో ఒక అమ్మాయికి అన్యాయంగా చేసిన దాడి గురించి జరుపుతున్నాం. ఈ స్వాతంత్రం వచ్చింది కానీ మహిళలకు మాత్రం స్వాతంత్రం రాలేదు. అందరికీ తెలియాలి, అసలు అమ్మాయిలకి ఇంకా జీ- బతికే జీవితం లేదా, ఇంకా స్వాతంత్రంగా జీవించడం అసలు లేదు. ఈ స్వాతంత్రం మాకు రావాలి. మహిళలపై ఈ ఘటనలు ఏ అమ్మాయికి జరగకూడదు. ఇంకా ఈ అమ్మాయికి జరిగిన విషయం ఇంక ఏ అమ్మాయికి జరగకూడదని. Thank you all.